Hi friends, welcome to our channel Sujessi vlogs. ఈరోజు మనం న్యాచురల్గా herbal shampoo ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మార్కెట్లో దొరికే షాంపూస్లో కెమికల్స్ ఉన్న కుంకుడుగాయ, shikakai అవన్నీ యూజ్ చేస్తే హెయిర్ గడ్డిలా అవుతుందని షాంపూస్నే యూజ్ చేస్తుంటాం. కానీ ఇప్పుడు ఈ మెథడ్లో shampoo ని చేసుకుంటే సాఫ్ట్గా హెల్తీగా ఉండేకి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు herbal shampoo ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం అన్ని ఇంగ్రీడియంట్స్ మంచి క్వాలిటీవి తీసుకోవాలి. ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ కుంకుడుకాయలు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పగలగొట్టుకొని సీడ్స్ని సపరేట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ సీడ్స్ని కూడా కొట్టి పైన బ్లాక్ తీసేసి లోపల వైట్గా ఉండే పప్పుని కూడా ఇందులోకి తీసుకోండి. ఇది యాంటీ బ్యాక్టీరియల్ లాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే shikakai కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఇది జుట్టు రాలడం తగ్గిస్తుంది, అలానే జుట్టు కుదుళ్లకు పోషణ అందిస్తూ హెల్తీగా స్ట్రాంగ్గా ఉంచుతుంది. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఆమ్లా అండి. వీటిని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి జుట్టు పెరుగుదలకు అలానే తెల్ల జుట్టును నివారిస్తుంది. ఇప్పుడు మందార పువ్వులు గుప్పిడి పైన తీసుకోండి. ఫ్రెష్ ఫ్లవర్స్ లేకుంటే డ్రైవి ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇది జుట్టు పెరుగుదలకు హెల్ప్ అవుతుంది అండ్ అలానే హెయిర్ స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. మందారం ఆకుల్ని కూడా తీసుకుందాం. ఇది కూడా హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది అండ్ అలానే హెయిర్ని స్మూత్గా సాఫ్ట్గా ఉంచుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని వేపాకుల్ని కూడా తీసుకుందాం. ఇది డాండ్రఫ్కి బాగా పనిచేస్తుంది. మెంతులు త్రీ టేబుల్ స్పూన్స్. ఇవి హెయిర్ని హెల్తీగా ఉంచుతుంది. ఇది హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. Three tablespoons flax seeds. ఇవి జుట్టు సాఫ్ట్గా సిల్కీగా ఉండేకి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి వీటిని యాడ్ చేసుకుందాము. shikakai, కుంకుడుగాయలు, డ్రై ఆమ్లా, మందారం పువ్వులు, మందారం ఆకులు వీటిని చించి వేయండి. చివరగా వేపాకుల్ని వేసుకొని ఇవి మునిగేంత వరకు మంచినీళ్ళు వేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకోవాలి. లేదంటే ఒక ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు వేసుకొని ఇవి మునిగేంత వరకు మంచి నీళ్ళు వేసి వీటిని కూడా రాత్రంతా నానబెట్టుకోవాలి.
నెక్స్ట్ డేకి ఇవి బాగా నానిపోయాయి. వాటర్ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిలోకి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల ఇంకా దాంట్లో ఉన్న సారం వాటర్లోకి వస్తుంది అండ్ అలానే shampoo ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇవన్నీ మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాయిల్ చేసుకోండి. మూత పెట్టకండి, మూత పెడితే అంత పొంగిపోతుంది. ఇవన్నీ సాఫ్ట్గా అయ్యాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకుందాం. ఇప్పుడు నైట్ అంతా నానపెట్టుకున్న మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచండి. ఇలా స్టిక్కీగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా చల్లారనివ్వండి. చల్లారాక కుంకుడుగాయ మిశ్రమాన్ని ఇలా చేత్తో అంటుండాలి. దానిలో ఉండే సారం అంతా వాటర్లోకి వచ్చేసేయాలి. ఇలా అంతా అయ్యాక ఒక బౌల్లో స్ట్రైనర్ పెట్టుకొని వీటిని అంతా స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిప్పిలో వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి.
దీన్ని పక్కన పెట్టేస్తే దీనిపైన ఉన్న నురుగంతా పోతుంది. అంతే అండి, homemade herbal shampoo ready. ఇప్పుడు వీటిని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇందులోకి బయో ఎంజమైన్ ప్రిజర్వేటివ్ యాడ్ చేయలేదు కాబట్టి పాడైపోతుంది. దీన్ని దాదాపు వన్ ఇయర్ పాటు యూజ్ చేయొచ్చు. ఏమంటే దీన్ని యూజ్ చేసే ఒక ట్వంటీ మినిట్స్ ముందు బయటకు తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. హెడ్ బాత్ చేసేటప్పటికి అంత కూలింగ్ ఉండదు. చూసారు కదండి, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.